Hi friends, welcome to Go Vihari channel. మనం ఈ రోజు అయితే శివరాత్రి సందర్భంగా అయితే మా ఊరు నుంచి అయితే శ్రీశైలం వెళ్తున్నాం. ఇదిగో మా ఊరు నుంచి అయితే మేము నలుగురం బయలుదేరాం. ఇదిగో మన బండి, ప్రతి ఆలయానికి వెళ్ళేది మనం ఈ బండి మీదనే. అదేవిధంగా మా ఫ్రెండ్స్ బండి అది. మేమైతే నలుగురం వెళ్తున్నాం కదా. మనం ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి ఒకసారి చూపించు, ఒకసారి టైం చూపిస్తాగండి. ఇదిగోండి ఎనిమిది యాభై మూడు అయింది.
టైం ఎగ్జాక్ట్ ఎనిమిది యాభై మూడు.
ఇప్పుడైతే మనం ఆల్రెడీ బయలుదేరైతే వన్ అవర్ అవుతుంది ఇక్కడికి. మనం ఇక్కడ నుంచి అయితే దాదాపు మనకి ఒక నూట పది కిలోమీటర్లు అయితే శ్రీశైలం ఉంది. ఎన్ని గంటలకి వెళ్తామనేది ఒకసారి మనం దోర్నాల ఘాట్ రోడ్డుకి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీద్దాం. అక్కడి నుంచి అయితే ఘాట్ సెక్షన్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూద్దాం. అదేవిధంగా ఇప్పుడు మేము నలుగురు అని చెప్పాం కదా, మేము నలుగురం చూపిస్తాం చూడండి ఒకసారి. ఇగోండి ఇగోండి మేము నలుగురం ఇక్కడ. ఇప్పుడు మనమైతే త్రిపురాంతకం దగ్గరలో ఉన్నాము. ఇదిగోండి చూడండి, అదంతా త్రిపురాంతకం. సో ఇక్కడ నుంచి వచ్చేసి మనకి శ్రీశైలం వచ్చేసి తొంభై కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. ఇప్పుడు మనం అయితే శ్రీశైలం దోర్నాల దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే ఒకసారి అక్కడి నుంచి వీడియో అయితే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడు మనం వచ్చేసి దోర్నాల అయితే వచ్చాము. ఇక్కడ వచ్చేసి ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో దోర్నాల అండ్ అనంతపూర్ వారి ఆధ్వ ఇస్కాన్ వారి ఆధ్వర్యంలో అయితే భోజనం అయితే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది.
ఇప్పుడైతే మనం ఒకసారి మనకి కనిపి చెక్ పోస్ట్ దగ్గరికి అయితే వెళ్దాము. అక్కడి నుంచి ఈ నైట్ టైంలో శ్రీశైలం వెళ్ళడానికి అలో ఉందో లేదో ఒకసారి అయితే చూద్దాము. అదేవిధంగా అలో ఉంటేనేమో పైకి వెళ్దాం, లేదనుకోండి మనం త్రిపురాంతకం అయితే వెళ్దాం రిటర్న్. ఒకసారి టైం చూద్దాం. అయితే ఇప్పుడు టైం వచ్చేసి మనకి ఒకసారి చూద్దాం, పదకొండు పది అయితే అయింది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వచ్చేసి ఆ పైకి అయితే అలో ఉందో లేదో ఒకసారి అయితే ఆ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం ఒకసారి, ఓకేనా? అయితే మనం ఒకసారి వెళ్దాం. ఇక్కడైతే పైకైతే అలో లేదని చెప్పారు. ఇక ఏం చేసేది ఏం లేకైతే మనం త్రిపురాంతకం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం రిటర్న్. చూడండి,
ఇప్పుడైతే మనం వచ్చేసి దోర్నాలో అయితే భోజనం చేసాము కదా. అక్కడి నుంచి ఏంటంటే మనం చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్ళాము, కానీ ఏంటంటే వెహికల్స్ని అయితే ఆపేశారు, నైట్ పూట అలో లేదన్నారు. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇక్కడ నుంచి త్రిపురాంతకం అయితే వెళ్తున్నాం. అక్కడ శివుణ్ణి దర్శించుకొని శివరాత్రిని అయితే అక్కడ జరుపుకుందాము. ఇప్పుడైతే వెళ్దాం మనం ఇక్కడ నుంచి. అది గుంట దగ్గరికి అయితే వచ్చాము. నైట్ దాదాపు పన్నెండు పావు టైం వచ్చేసి. త్రిపురాంతకం వెళ్ళేసి అక్కడైతే వీడియో చూద్దాం. ఊరి నుంచి అయితే బయలుదేరాం కదా. అయితే దోర్నాలు వెళ్ళేసరికి అయితే పోలీసులు అయితే ఆపేశారు, ఎందుకంటే పైకి అయితే అలో లేదు. మనం పదకొండున్నర అయింది అక్కడికి వెళ్ళేసరికి. అయితే ఇప్పుడు వచ్చేసి మనం శ్రీ దోర్నాల నుంచి అయితే త్రిపురాంతకం వచ్చాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా త్రిపురాంతకం అయితే ఈ యొక్క త్రిపురాంతకం అనేది మనం ఇప్పుడు వచ్చింది ఎందుకంటే శివరాత్రి రోజు జాగారం చేద్దామని అయితే వచ్చాము. ఈ శివరాత్రి జరుపుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటంటే ఈ సృష్టికి లయకారకుడైన పరమశివుడు లింగాకారంగా ఉద్భవించిన రోజు ఈ రోజు. మాఘ మాసము బహుళ చతుర్దశి నాడైతే శివు శివుడు లింగాకారంగా ఉద్భవించాడు. అయితే ఇది ఎందుకు జరిగిందంటే బ్రహ్మ విష్ణువు వారిద్దరైతే నేను గొప్ప నేను గొప్ప అని చెప్పేసి ఒకరికొకరు వాదులు ఆడుకుంటుంటారు. ఆ వాదులు ఆడుకోవడంలో అయితే ఆ విష్ణువు విష్ణువు బ్రహ్మ నేను గొప్ప నేను గొప్ప అని చెప్పుకుంటున్నప్పుడు మధ్యలో వారిద్దరికి మధ్యలో అయితే శివుడు అయితే లింగాకారంలో ఉద్భవిస్తాడు. ఈ పన్నెండు ఇది ఈ రోజు ఏదైతే మా మాఘమాసం బహుళ చతుర్దశి రోజు ఉంటుందో ఆ రోజు అయితే శివుడు అయితే ఉద్భవించాడు. అయితే శివుడు వారిద్దరికి ఒక పరీక్ష పెడతాడు. మీరు నేను నా ఆది ఎక్కడా అంతం ఎక్కడో మీరు కనుక్కుంటే ఎవరైతే ముందుగా కనుక్కుంటారో వారే గొప్ప అని చెప్తాడు. ఆ విధంగా చెప్పిన తర్వాత విష్ణువు అయితే పాతాళానికైతే చూద్దామని చెప్పేసి అసలు ఎక్కడి నుంచి మొదలయ్యాడు ఈ యొక్క లింగం అనేది చూద్దామని చెప్పేసి కిందకి వెళ్ళిపోతాడు. అదేవిధంగా బ్రహ్మ వచ్చేసి హంసం తీసుకొని ఆకాశానికైతే వెళ్తాడు, అంతం ఎక్కడ ఉందో చూద్దామని చెప్పేసి. వారు ఎన్ని సంవత్సరాలు ఎన్ని వేల సంవత్సరాలైనా కానీ చివరికి కనుక్కోలేకపోతారు. చివరికి వచ్చేసి అయ్యా నువ్వే మాకు ఆ మొత్తం అని చెప్పేసి పరమశివుని అయితే వేడుకుంటారు. ఆ రోజునే మనం ఈ మహాశివరాత్రిగా ఈ జాగారం అనేది జరుపుకుంటూ ఉంటాం. ఎందుకంటే బహుళ చతుర్దశి నాడు ఏదైతే స్వామివారు లింగాకారంగా ఉద్భవించాడో ఆ రోజునే మనం మహాశివరాత్రిగా జరుపుకుంటాము. అయితే ఇప్పుడు మనకు వచ్చేసి బ్రహ్మ విష్ణు అయితే ఆది అంతం కనుక్కోవడానికి అయితే వెళ్తారు కదా, వారు చూసినట్టుగా అయితే బ్రహ్మకేమో మొగల్ పువ్వు అయితే సాక్ష్యం ఇచ్చిద్ది, అదేవిధంగా విష్ణువుకి అయితేనేమో గోమాత సాక్ష్యం ఇచ్చిద్ది. ఆ యొక్క విషయాన్ని శివుడి దగ్గరికి రాగానే బ్రహ్మ ఆ శివుడు అడుగుతాడు, ఏమయ్యా నువ్వు వెళ్ళి చూసొచ్చావా అని. అప్పుడు నేను చూసొచ్చాను, దానికి సాక్ష్యం వచ్చేసి మొగల్ పువ్వు అని చెప్పేసి మొగల్ పువ్వు చెప్తాడు. అప్పుడు మొగల్ పువ్వు అవును చూసొచ్చాడు, అంతం ఎక్కడ ఉన్నది అని చూసొచ్చాడు అని చెప్పింది. దానికి శివుడు కోపడతాడు. అదేవిధంగా అప్పుడు మొగల్ పువ్వుకైతే నువ్వు పూజకైతే పనికిరావు అని చెప్పేసి శివుడు అయితే మొగల్ పువ్వుకు శాపం పెడతాడు. అదేవిధంగా తర్వాత వచ్చేసి ఏదైతే విష్ణువుకున్నారో విష్ణువుకి అయితే గోమాత అయితే సాక్ష్యం చెప్పింది. ఏమని, మీరు ఉద్భవించిన చోటైతే విష్ణుమూర్తి అయితే వెళ్ళి చూసొచ్చాడు అని చెప్పేసి విష్ణు అయితే విష్ణువుకి సాక్ష్యంగా చెప్పింది గోమాత. అప్పుడు శివుడు అసలు నేను ఉద్భవించిన చోటు నాకే తెలియదు, నేను ఎక్కడున్నాననేది మీరు ఎలా చూసారని చెప్పేసి గోవుకు అయితే నువ్వు ముందు పక్క అయితే పూజకి అయితే నిన్ను ఎవరు చేయరు, నువ్వు వెనక వైపు మాత్రమే పూజకి నిన్ను అను అనుసరిస్తారని చెప్పేసి ఆ శాపం మీద పెడతారు. అందుకనే మనం మొగల్ పువ్వుని ఏ పూజలో వాడము, అదేవిధంగా గోమాతను వచ్చేసి మనం వెనక వైపు మాత్రమే పూజిస్తాము. ఇది ఈ యొక్క పురాణాలలో మనం తెలుసుకోవాల్సిన విషయం.
ఏదైతే మొగలి పువ్వు అదే విధంగా గోమాత వీరిద్దరైతే అబద్ధపు సాక్ష్యము. ఏది మొగలి పువ్వు వచ్చేసి బ్రహ్మకి అబద్ధపు సాక్ష్యం చెప్పిద్ది, అదే విధంగా గోవు వచ్చేసి విష్ణుమూర్తికి అయితే అబద్ధపు సాక్ష్యం చెప్పిద్ది. ఈ అబద్ధపు సాక్ష్యం చెప్పడం వల్ల పరమశివుడికి కోప కోపం వచ్చి మొగలి పువ్వునైతే నువ్వు ఎందుకు అబద్ధపు శాపం అబద్ధపు సాక్ష్యం చెప్పావు, అందుకని నీకు ఒక అయితే నిన్ను శపిస్తున్నాను, నువ్వు ఏ పూజకి పనికిరావు అని చెప్పేసి మొగలి పువ్వునైతే శపిస్తాడు. అదేవిధంగా అలాంటి అబద్ధపు సాక్ష్యము గోమాత కూడా చెప్పింది కాబట్టి గోవునైతే నువ్వు విష్ణుమూర్తికి ఎందుకు అబద్ధపు సాక్ష్యం చెప్పావు, నిన్ను కూడా నేను శపిస్తున్నాను, ఏమనంటే ముందు వైపు నిన్ను ఎవరు పూజించరు, నువ్వు పూజకి వెనక వైపు మాత్రమే నిన్ను పూజిస్తారు అని అలాంటి ఆ శాపాన్ని అయితే గోమాతకి ఇస్తారు. అందుకనే మనం ఎక్కడ చూసినా కానీ గోవుని వెనక వైపు మాత్రమే మనం పూజించి పూజకి అదే విధంగా పూ గోమాతను తాకి మనమైతే అన్ని పూజలు అయితే చేస్తూ ఉంటాము. ఇప్పుడు మనం వచ్చేసి ఈ యొక్క ఆలయం దగ్గరికి వచ్చేసి బాల త్రిపుర సుందరీదేవి అదే విధంగా త్రిపురాంతకేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే వెళ్ళి మనం దర్శించుకుందాము. ఈ యొక్క త్రిపురాంతకేశ్వర స్వామి వారి గురించి చరిత్ర గురించి కావాలంటే మన వీడియోలో అయితే ఉంటుంది, ఫుల్ వీడియో అయితే చూడండి. మన పాత వీడియోలలో అయితే అన్ని ఆలయాల గురించి అయితే ఉంటాయి, అవి అయితే ఒకసారి చూడండి. మనం అయితే ఇప్పుడు అక్కడికి వెళ్దాం.
ఇప్పుడు మనం వచ్చేసి ఆ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ నుంచి అయితే మెయిన్ ఆలయానికి త్రిపురాంతకేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వెళ్ళే దారి అయితే ఉంటుంది. ఈ దారి నుంచి మనకి ఏంటంటే మెట్ల మార్గము ఆ కనిపిస్తుంది కదా లైటింగ్, అక్కడ మెట్ల మార్గం అది. ఆ తర్వాత ఈ దారినే మనకి వెహికల్స్ అయినా ఏ అయినా సరే, కార్ అయినా బండ్లు అయినా సరే ఈ దారి నుంచి అయితే వెళ్ళొచ్చు పైకి మనం. ఒకసారి అయితే మనం ఆ మెయిన్ ఆలయానికి అయితే ఇక్కడి నుంచి వెళ్దాం. ఈ ఆలయం వచ్చేసి ఈరోజు మనం ఇదిగోండి పైకి వచ్చాము. ఇక్కడ నుంచి అయితే కిందకు చూడండి, ఆ యొక్క వ్యూ అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఈ మహాశివరాత్రి సందర్భంగా అయితే భక్తజనం అయితే తండోపతండాలుగా అయితే తరలి వచ్చారు. చూడండి, ఈ యొక్క త్రిపురాంతకాన్ని చూడటానికి ఎంతోమంది జనమైతే వచ్చారు. ఇదైతే మనకేంటంటే మెయిన్ ఆలయానికి మార్నింగ్ పూట వచ్చిన వారికైతే ఏంటంటే ఇదంతా క్యూ లైన్లు కట్టారండి. ఇదంతా క్యూ లైన్లు. మార్నింగ్ అయితే ఎంతోమంది జనం వస్తారు కదా, సో అందుకని చెప్పేసి ఈ క్యూ లైన్లు అయితే కట్టారు. ఇదిగోండి, ఇదైతే ఇక్కడ మనకు కనిపించే వచ్చేసి స్థల పురాణము అంతా అయితే ఇక్కడ ఉంటుంది. మనకి ఈ యొక్క త్రిపురాంతకేశ్వర స్వామి వారి యొక్క చరిత్ర గురించి అయితే మనం మొట్టమొదటి వీడియో మన ఛానల్లో మొదలుపెట్టినప్పుడైతే ఈ కూడా పాదాలు కనిపిస్తున్నాయి కదా, స్వామివారి పాదాలు. మొట్టమొదటి వీడియో అయితే త్రిపురాంతకేశ్వర స్వామి వారిదే ఉంటుంది. సో అందరూ అయితే ఆ వీడియో అయితే చూడండి ఒకసారి. కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ ఏంటంటే స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహాలను అయితే ఆ కళ్యాణ మహోత్సవానికి అయితే బయటకైతే తీసుకొచ్చారు. సో ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఇందాకలా బండ్లు ఆపాం కదా బయట, చిన్న ప్రభ అవి కనిపిస్తున్నాయి కదా, అక్కడే స్వామివారి యొక్క మండపం అయితే అక్కడే కట్టారు. సో అక్కడికైతే తీసుకొని వెళ్తున్నారు స్వామివారిని. మనమైతే టయానికి వచ్చాము. దాదాపుగా పన్నెండున్నర ఒకటి ఆ టైం అయింది అందరూ అయితే. సో ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఒకసారి ఈ ఆలయంలోని చూడండి స్వామివారి యొక్క విగ్రహాలు అయితే.
ఎంత ఎంతోమంది జనం అయితే వచ్చారు. ఎవరైనా సరే ఈ నైట్ పూట ఏంటంటే మనం పన్నెండు గంటల లోపే రావాలి ఇక్కడికి వచ్చేది. అప్పుడే మాత్రం మనం దర్శనం అందుకోగలుగుతాం. తర్వాత వస్తే మాత్రం ఆలయాన్ని అయితే మూసేస్తారు నైట్ పన్నెండు తర్వాత అయితే. మరలా పూజారి గారిని అడిగితే మార్నింగ్ ఏడు గంటలకైతే తెరుస్తారని చెప్పారు ఈ యొక్క ఆలయాన్ని అయితే. అదేవిధంగా మనం ఒకసారి అయితే అందరితో పాటు అయితే మనం ఒకసారి బయటకు వెళ్ళేసి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఆ ప్రదేశాన్ని అయితే ఒకసారి మనం చూద్దాం బయటికి వెళ్ళేసి అయితే. ఇదంతా ఆలయ ప్రాంగణమే చూడండి, ఇక్కడంతా ఆలయ ప్రాంగణం. ఇక్కడ ఏంటంటే స్వామివారిని తీసుకెళ్ళేటప్పుడు ఒక పల్లకి లాగా అయితే తీసుకొచ్చారు చూడండి ఆ పల్లకిని. ఇదిగోండి స్వామివారి పల్లకిని అయితే ఇలా ఊరి ఉత్సవ విగ్రహాలు స్వామివారి విగ్రహాలు బయటకు తీసుకెళ్లారు. ఆ తర్వాత అయితే ఇదిగోండి ఈ మన బ్యాచ్ అండి, మేమే మేము నలుగురమే బండ్ల మీద అయితే వచ్చాము. దోర్నాలు వెళ్ళాము, దోర్నాల నుంచి పంపించట్లేదని చెప్పేసి మరలా త్రిపురాంతకం అయితే వచ్చాము. సో ఇక్కడ దర్శనం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడి నుంచి ఏంటంటే మనం బయటకు వచ్చాము. ఇదిగోండి ఈ ఈ ప్రాంగణంలోనే ఇది ఈ స్థలంలోనే అదిగోండి స్వామివారి విగ్రహాలకైతే కళ్యాణ మహోత్సవం జరుగుద్ది. ఎవరైనా నైట్ పూట వస్తే మాత్రం మనకి శివరాత్రి రోజు జాగారం చేయాలి అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఇలాగా స్వామివారి కళ్యాణ మహోత్సవం దగ్గర కూర్చొని అయితే జాగారం చేయొచ్చండి. ఎందుకంటే ఉదయం ఏడు గంటల దాకా అయితే ఈ మహోత్సవాలు అయితే జరుగుతూనే ఉంటాయి, పూజారి గారు చెప్పారు మనకి. చూడండి అసలు కనుల విందుకి ఎంతో అసలు అద్భుతంగా అయితే ఉన్నాయి. భక్తజనం చూడండి ఎంతమంది వచ్చారంటే చాలా మంది చాలామంది వచ్చారు. అయితే ఈ మహోత్సవానికి ముందైతే ఇప్పటిదాకైతే ఇక్కడ కోలాటం వేశారు, ఇక్కడ ఈ ప్రాంగణంలోనే కోలాటం వేశారు. ఇక స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవం కాబట్టి అది ఆ యొక్క పూజా విధానాలు అవన్నీ ఇక్కడే కార్యక్రమాలన్నీ ఇక్కడే జరుగుతాయి కాబట్టి ఆ పూజల కోసం అయితే కోలాటం అయితే అయిపోయింది. ఇక ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అందరూ కూర్చొని అయితే ఇక్కడ స్వామివారి యొక్క పూజా కార్యక్రమాలు అన్నీ అయితే తిలకిస్తారు. ఇక్కడి నుంచి మనం ఇప్పుడైతే మనం స్వామివారి శ్రీ బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ఆలయానికి అయితే వెళ్తున్నాం. ఎందుకంటే మనం కొండ మీద వచ్చేసి త్రిపురాంతకేశ్వర స్వామివారి యొక్క ఆలయం చూసాం కదా. ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఒకసారి బాల త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క ఆలయంలోకి అయితే వెళ్దాం. చూడండి ఇక్కడ కూడా ఏంటంటే మనము రాత్రిపూట వచ్చాం కాబట్టి ఇక్కడ ఆలయాన్ని అయితే మెయిన్ ఆలయాన్ని అయితే మూసేశారు. మనం ఏంటంటే లోపల అయితే ఒకసారి వెళ్ళేసి ఆ స్వా అమ్మవారిని అయితే బయట చిన్న పూజా విధానాలు చేయడానికైతే స్వామి అమ్మవారి యొక్క విగ్రహాన్ని అయితే పెట్టారు. సో దండం పెట్టుకొని మనం ఈ యొక్క ఆలయ ప్రాంగణంలో కొద్దిసేపు అయితే మనం గడిపి, ఎందుకంటే మనం జాగారం అనేది అంటే శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ తెల్లవారులు అయితే ఉండాలి కదా. అది వచ్చేసి మనం ఈ యొక్క ఆలయంలోనే మాకైతే ఈ రోజంతా ఎనిమిది గంటలకు బయలుదేరితే ఇంటి దగ్గర నుంచి సో దోర్నాలు వెళ్ళాము. అక్కడి నుంచి దోర్నాలలో పంపించారని చెప్పేసరికి మళ్ళీ ఏ ఆలయానికి ఎక్కడికి వెళ్దామని చెప్పేసి త్రిపురాంతకం రావడం ఇదే సరిపోయింది. ఇదిగోండి అమ్మవారి విగ్రహానికి అయితే మార్నింగ్ అయితే ఇక్కడే పూజలు చేశారు. చూడండి ఇక్కడే అమ్మవారి విగ్రహాన్ని అయితే మార్నింగ్ నుంచి ఇక్కడే పూజలు చేశారు.
ఇక ఇక్కడ నుంచి మనం ఏంటంటే ఈ ప్రతి ఆలయానికి మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడు ఏంటంటే ఎప్పుడైనా సరే ఆలయ స్థల పురాణాలు అయితే ఉంటాయండి. సో మనం ఏంటంటే ఎవరు ఎప్పుడైనా సరే వెళ్ళగానే మనం ఆ యొక్క ఆలయంలోని స్థల పురాణాన్ని కొంతైనా చదివితే మనకేంటంటే ఈ యొక్క ఆలయం గురించి కొంతవరకు వరకు అయితే మనం తెలుసుకోవచ్చు. ఇదంతా ఆలయ ప్రాంగణం. ఇక్కడ ఏంటంటే పూజారులు వీళ్ళంటే పూజలు అయితే చేస్తున్నారు. ఈ పక్కన వచ్చేసి ఇక్కడ ఏంటంటే అమ్మవార్లకి సంబంధించిన విగ్రహాలు, నా ఏదైతే అమ్మవారికి ఎదురుగా మెయిన్ చిన్న ఆలయం అయితే మెయిన్ ఆలయంగా ఉంది ఇక్కడ. అదిగోండి చూడండి, ఇక్కడైతే పూజలు చేశారు ఉదయం పూట. చాలా అంటే చాలా అలంకరించారు అమ్మవార్లని. ఇక ఇక్కడ మనం ఇదంతా ఆలయ ప్రాంగణమే అండి. మనం చూసేదంతా ఇది ఆలయ ప్రాంగణమే. మనమైతే ఇక్కడ దర్శించుకున్నాం అమ్మవారిని. చూడండి, ఇక్కడి నుంచి వచ్చేసి మనం ఒకసారి చూడండి, ఇక్కడ మనకు కనిపించేది మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క త్రిపుర సుందరీదేవి ఆలయానికి వస్తే ఈ ఒకప్పుడు ఉన్న ఈ ఆలయ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ యొక్క గుండంలాగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎన్ని నీళ్లు పోసినా సరే ఆ కనిపించే రంధ్రానికి ఒక ఆకు అయితే అడ్డం పెట్టేసి ఒక్క చుక్క కూడా బయటికి రావంట. ఆ యొక్క ఆ కథనాన్ని కూడా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నించండి ఎవరు వచ్చినా సరే. ఇగోండి అమ్మవారి విగ్రహాన్ని అయితే ఉన్నారు. ఈ ఎంత ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. నైట్ పూట అయ్యేసరికి మూసేశారు కదా ఆలయాన్ని. సో అందుకని చెప్పేసి మనం కొంతసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. ఇక్కడ కూర్చునేసి మరలా ఇక్కడి నుంచి ఏంటంటే మనం ఒకసారి అక్కడ మనకి ఏంటంటే మెయిన్ ఆలయానికి సంబంధించిన అక్కడికి వెళ్ళేసి అక్కడైతే కొంత ఉన్న అక్కడైతే మనకి శివరాత్రి రోజు జాగారం కోసం అయితే చాలామంది ఇక్కడైతే పౌరాణిక నాటకాలకు సంబంధించి అవన్నీ అయితే మనం బయటకు వెళ్తూ ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ అమ్మవారి ఆలయం అయితే అయిపోయింది కదా. సో ఎవరైనా రావాలనుకున్నప్పుడు శివరాత్రి రోజు అయితే పన్నెండు నైట్ పన్నెండు గంటల లోపు అయితే ఆ ఆలయాలను అయితే దర్శించండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఏంటంటే ఇక్కడ అన్నీ మేము వచ్చేసరికి చాలా వరకు అయితే అయిపోయినాయి. ఏంటంటే జాగారం కోసం ఏంటంటే కొన్ని పౌరాణిక నాటకాలు కావచ్చు, చరిత్రల గురించి వీటి గురించి అయితే చెప్తూ ఉన్నారు. సో మనమైతే ఇంకే మొత్తం అయితే చూడలేదు. సో ఆలయాలు దర్శించుకున్నాం కాబట్టి అక్కడే కొంతసేపు అయితే కూర్చున్నాం. ఆ ఆలయాల్లోనే చాలాసేపు అయితే కూర్చున్నాం. ఇప్పుడైతే మనం ఇంటికైతే బయలుదేరుతున్నాం.
ఈరోజు మనం అనుకుంది వచ్చేసి శ్రీశైలం అయితే వెళ్దాం అనుకున్నాం అప్పటికప్పుడు. కానీ ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరింది ఏడు గంటలకు బయలుదేరాం దాదాపుగా. మీకు చూపించాను పావు ఎనిమిది తొమ్మిది గంటలకైతే మనం ఒక వీడియో చేసాం కదా. అయితే దోరణాలు వెళ్ళేసరికి మాకు దాదాపుగా పదకొండు దాటింది. సో అక్కడ ఏంటంటే పర్మిషన్ అయితే లేదు పైకి వెళ్ళడానికి, పదిన్నర పదకొండు అయింది అనుకుంటా. అక్కడ ఏంటంటే భోజనం చేసాము, ఆ వీడియో కూడా మీరు చూస్తారు కదా. అయితే మనం అనుకుంది ఒకటైతే జరిగింది ఒకటి. మనం ఏంటంటే చివరికి ఏంటంటే త్రిపురాంతకం అయితే వచ్చి త్రిపుర సుందరి దోరణాలు వెళ్ళేసరికి అయితే మనకి పోలీసులు అయితే పర్మిషన్ లేదని చెప్పేసి ఆపేశారు అందరినీ, ప్రతి ఒక్కరిని అయితే ఆపేశారు పైకి పంపించకుండా. సో అక్కడి నుంచి ఏంటంటే మనం రిటర్న్లో త్రిపురాంతకం వచ్చాము. త్రిపురాంతకం వచ్చేసి త్రిపురాంతకేశ్వరుడు స్వామిని అదేవిధంగా బాల త్రిపుర సుందరి దేవిని అయితే దర్శించుకొని ఇప్పుడైతే మనం అక్కడ కొంతసేపు అయితే ఆ తిరునాళ్ళ మహోత్సవాన్ని చూసి జాగారంలా చేసి ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాం మనం. దాదాపు ఇప్పుడు నాలుగు అవుతుంది టైం వచ్చేసి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు మన వీడియో చూసిన ప్రతి ఒక్కరైతే కామెంట్ అయితే చేయండి. అంటే కొన్ని ఏమైనా మిస్టేక్స్ ఉంటే అలాంటివి కావచ్చు, లేకపోతే మేము ఎలాంటి కొత్త కొత్త ఆలయాలు, ఏ ఆలయాలు మీకు తెలిసినవి ఏదైనా సరే, పురాతన ఆలయాల గురించి కావచ్చు, ఏదైనా సరే మీరు చెప్తే వాటిని మేము చూపించడానికి అయితే ప్రయత్నిస్తాం. సో అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు చూసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పనిసరిగా చేయండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరలా మరో వీడియోలో కలుద్దాం. Thanks for.